టీడీ సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
టీడీ గారు అంటే ఒక బ్రాండ్, పూర్తి పేరు కూడా చెప్పక్కర్లేదు బయట. టీడీ జనార్దన్ గారు అని చెప్పకుండానే టీడీ గారు అని అనగానే అసలు టీడీపీకి ఒక హార్ట్ లా చెప్పుకుంటారు సార్. అసలు మీ గురించి తెలుసుకోవాలని ఎన్నాళ్ళ నుంచో అనుకుంటున్నా, మన ఇప్పుడు సందర్భం మనకి NTR గారి సినీ వజ్రోత్సవం సందర్భంగా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం ఒక జర్నలిస్ట్ గా చాలా సంతోషంగా ఉంది సార్.
Thanks అమ్మా. మీరు చాలాసార్లు అడిగారు, నేను చెప్పలేకపోయాను.
సార్
కానీ ఇప్పుడు సందర్భం అన్నగారి గురించి అన్నారు కనుక కాదనలేను, తప్పకుండా చెప్తానమ్మా.
సార్ సార్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో ఉన్న సాన్నిహిత్యం కన్నా ముందు మీకు అసలు NTR గారితో మీ పరిచయం ఎలాంటిది ఒకసారి మాకు చెప్తారా?
ఎన్టీ రామారావు గారు మొట్టమొదట పార్టీ పెడుతున్నారు, అసెంబ్లీ క్వార్టర్స్కి వస్తున్నారు అనేది తెలియగానే ఫస్ట్ డే నేను మా ఊరు నుంచి బయలుదేరి ఊర్లో చాకల్ని పిలిచి రంగు తీసుకొని ఊరంతా రాయమని చెప్పి ప్రైవేట్ బస్సులో స్ట్రైట్గా హైదరాబాద్ వచ్చి ఆ సమావేశంలో అటెండ్ అయ్యాను. ఎందుకంటే మా కుటుంబం యాంటీ కాంగ్రెస్ కుటుంబం. అప్పటికి ఎందుకో కాంగ్రెస్ ఈ దేశానికి నష్టం చేస్తుంది, ఇందిరాగాంధీ గారి వ్యవహారం కూడా నచ్చేది కాదు. ఎట్లా ఓడిపోవాలి, ఎందుకు కాంగ్రెస్ ప్రతిపక్షం వాళ్లే ఉంటారు, అధికారంలో వాళ్లే ఉంటారు, రెండు గ్రూపులు వాళ్ళయ్యే. కానీ వాళ్ళని ఓడియటం ఏ పార్టీ వల్ల కావట్లా. రాను రాను ప్రతిపక్షం నిర్వీర్యం అవుతుంది. ఆ టైంలో అన్నగారి ప్రకటన చేస్తే ఎస్ గ్యారంటీ కాంగ్రెస్ ఓడిపోద్ది, సరైన వ్యక్తి వచ్చారు రాజకీయంలో. కానీ నేను ఎంఏ చదివి ఇంటి దగ్గర సెలవుల్లో ఉన్నా, స్ట్రైట్గా వచ్చేసాను. వచ్చినప్పటి నుంచి రామకృష్ణ సినీ స్టూడియోస్లో జరిగే మీటింగ్స్లో, జిల్లా సమావేశాల్లో అటెండ్ అవుతుండేవాడిని. మా నాన్నగారు మాజీ సమితి ప్రెసిడెంట్ అప్పటికే, ఆయన కూడా పార్టీలో చేరటం, ప్రతి ఊరు తిరిగి సభ్యత్వం చేర్పించింది ఆయనే. ఆ తర్వాత మొదట నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో కూడా ఒక పెద్ద సమావేశం ఫస్ట్ జరిగింది. అది కూడా బ్రహ్మాండంగా మేము అటెండ్ అయినాం. ఆ విధంగా అన్నగారితో పరిచయం. ఫైనలీ మా నాన్నగారికి టికెట్ రావాల్సింది, అప్పుడు రాలేదు. వేరే పేరు పరిశీలిస్తుంటే ఇంకా ఆయన రాజకీయాలకు వదిలేసి మానేశాడు. తర్వాత మేమేమో తెలుగుదేశానికి చేసాం. ఆ తర్వాత అన్నగారిని ఎప్పుడైతే దించేశారో అప్రజాస్వామికంగా, ఆ రోజు నుంచి బాగా యాక్టివ్ అయ్యి జిల్లా అంతా తెలుగు యువతలో ఉండి బంద్ చేయించడం కోసం జగ్గయ్యపేట నుంచి మచిలీపట్నం దాకా వెళ్ళటం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి వారికి టికెట్ రాదనుకో నేను మా బావగారు రఘురాం ఇద్దరం టికెట్ కోసం అప్లై చేస్తే అన్నగారు రఘురాంకి టికెట్ ఇచ్చాడు. ఇచ్చి మీరిద్దరు ఒకటే కదా, వారికి ఇచ్చాం, కలిసి చేసుకోండి అన్నారు.
తెల్లవారుజామున రామకృష్ణ సినీ స్టూడియోలో భుజం మీద చెయ్యేసి ఫోటో ఇచ్చి వెళ్ళమన్నారు, వెళ్ళిపోయాము. అప్పటి నుంచి పార్టీలో పనిచేస్తూ ఉండేవాడిని. మొట్టమొదట అన్నగారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా 85లో ఆయన ఒక ఇది శిక్షణా శిబిరాలు పెట్టారు ఆ గండిపేటలో రాజకీయ నాయకులందరికీ. ఆ శిక్షణా శిబిరంలో తొలి శిక్షణా శిబిరానికి నన్ను ఎంపిక చేశారు.
ఓహో.
ఎంపిక చేస్తే అప్పుడు వెళ్ళాను. ఆ తర్వాత అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారితో కూడా నాకు పరిచయం ఏర్పడింది. పార్టీ పనులు బాగా చురుగ్గా చేస్తుండేవాడిని. చివరికి జిల్లా పరిషత్ ఎన్నికలు వచ్చినాయి, ట్రై చేశాం 95లో. జిల్లా పరిషత్ ఎన్నికల్లో మాకు జడ్పీటీసీగా పోటీ చేయమన్నారు, కానీ అన్నగారు చైర్మన్ వచ్చే వరకే మనకి రాలేదు అవకాశం. రాకపోతే అప్పుడు అడిగాం, బ్యాంక్ చైర్మన్ ఎన్నికలు వస్తున్నాయి అన్నగారు అంటే, బాబు గారికి కూడా అప్పుడు చెప్తే అన్నాడు, ఓకే it's all right, బ్యాంకుకి ట్రై చేయండి, ఈసారి ముందే చెప్పండి నాకు అన్నాడు. అప్పుడు దాకా బాబు గారితో అంత, ఎప్పుడైతే ఈ అవకాశం పోయిందో అప్పటి నుంచి లక్ష్మీపార్వతి గారి ప్రవేశం తర్వాత బాబు గారి దగ్గరికి మేము అయ్యాం. అప్పుడు దాకా అన్నగారే డైరెక్ట్గా. సరే అయిపోయింది. అప్పుడు అన్నగారిని అడిగితే ఆయన చూసి, చాలా నెమ్మదిగా ఉన్నావు, నెగ్గుకు రాగలవా జిల్లాలో అన్నాడు.
అంటే ఈ నెమ్మది మీకు అప్పటి నుంచి ఉందా సార్?
ముందు నుంచి తత్వం అంతే ఉంటది కదమ్మా.
నేను అలా అనుకోలేదు, నిజం చెప్తున్నాను కదా. మిమ్మల్ని ఎన్నిసార్లు కలిసినప్పుడు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎంత నెమ్మది అవ్వడం చాలా అవసరం అని అనిపించి మీరు అయ్యారేమో అని అనిపించింది. బట్ కానీ నిజమేనండి, మీరు చెప్పింది కరెక్టే. బ్లడ్ లో ఉన్నది మనం అలవర్చుకుంటే వస్తుందా? అది ఒక టైం కాబట్టి ఒక టైం బయటికి రావాల్సిందే కదా.
ఏమో నాకు అట్లా అయింది. అప్పుడు అన్నాడు, అంటే అన్నాను దండం పెట్టి, అన్నగారు ఒక అవకాశం ఇవ్వండి, మంచి పేరు తీసుకొస్తానండి.